అబ్రహాము జీవిత చరిత్ర. బైబిల్లోని ఆదికాండము అనే గ్రంథములో అబ్రహామును గూర్చి ప్రస్తావించబడింది. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము చాలా ముఖ్యుడు. అబ్రహాము విశ్వాసము, విధేయత మూలంగా బహుగా ఆశీర్వదింపబడ్డాడు మరియు విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. అబ్రహాము కల్దీయుల పట్టణమైన ఊరు అనే గ్రామంలో జన్మించాడు. అబ్రహాము తండ్రి పేరు తెరహు. అతనికి నాహోరు, హారాను అనే ఇద్దరు సహోదరులు ఉన్నారు. అబ్రహాము భార్య పేరు శారా. ఆమెకు సంతానము లేదు. ఒకరోజు యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము విధేయత చూపి తన భార్య శారా, తన సహోదరుని కుమారుడైన లోతు మరియు అతని ఇంటి వారితో కలిసి కనాను దేశానికి ప్రయాణానికి బయలుదేరాడు. అప్పుడు అబ్రహామునకు 75 సంవత్సరాలు. వారు కనానుకు వచ్చినప్పుడు యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై, నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టాడు. తన విధేయతను బట్టి దేవుడు అబ్రహామును బహుగా ఆశీర్వదించాడు. కాని అతనికి సంతానము లేదు. ఒకరోజు అబ్రహాము దేవుని ఇలా అడిగాడు, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే అని అన్నాడు. అందుకు యెహోవా అబ్రహాముతో, నీకు ఒక కుమారుడు కలుగుతాడు. నీ సంతానము ఆకాశంలోని నక్షత్రములవలే లెక్క పెట్టలేనంతగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పాడు. అబ్రహాము దేవుడు చేసిన వాగ్దానాన్ని విశ్వసించాడు. అయితే చాలా కాలం వరకు శారాకు సంతానం కలుగలేదు. అందువల్ల ఆమె తన దాసి అయిన హాగరును అబ్రహామునకు ఇచ్చింది. హాగరుకు ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ఇష్మాయేలు. అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును. నీవతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను అని చెప్పాడు. అప్పుడు శారాకు 90 సంవత్సరాలు. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించాడు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు కుమారునికి జన్మనిచ్చింది. అప్పుడు అబ్రహాము తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టాడు.
అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేయించాడు. ఇస్సాకు పెరిగి పెద్దవాడయ్యాడు. అబ్రహాము ఇస్సాకును బహుగా ప్రేమించేవాడు. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించాడు. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి, అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదానిమీద దహనబలిగా అతని అర్పించమని దేవుడు అబ్రహామునకు చెప్పినప్పుడు అబ్రహాము దేవునికి విధేయత చూపాడు. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరినీ తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళాడు. దహనబలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి, నిప్పును కట్టెలును ఉన్నవిగాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము దేవుడే దహనబలికి గొర్రెపిల్లను సిద్ధము చేస్తాడని చెప్తాడు. అబ్రహాము అక్కడ కట్టెలు చక్కగా పేర్చి ఒక బలిపీఠమును కట్టాడు. తన కుమారుడైన ఇస్సాకును బంధించాడు. దహనబలిగా అర్పించుటకు తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠముపైనున్న కట్టెల మీద ఉంచి అతని వధించుటకు తన చెయ్యి చాపి కత్తిని పట్టుకున్నాడు. అప్పుడు యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామును పిలుస్తాడు. అబ్రహామా, ఆగుము, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయవద్దు అని చెప్తాడు. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయ లేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని నాకు కనబడుచున్నది అని అంటాడు. దేవుని కొరకు అబ్రహాము తన కుమారుని సహితము బలిగా అర్పించుటకు సిద్ధమైన విధానాన్ని చూసిన దేవుడు బహుగా సంతోషిస్తాడు. దేవుడు అబ్రహామునకు పొదలో ఒక పొట్టేలును చూపిస్తాడు. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి బదులుగా దహనబలిగా అర్పిస్తాడు. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. అతడు ఇస్సాకును దాసులను వెంట పెట్టుకుని బెయేర్షెబాకు తిరిగి వెళ్ళాడు. తన విశ్వాసమును బట్టి దేవుడు అబ్రహామును బహుగా ఆశీర్వదిస్తాడు. ఇవి జరిగిన తరువాత అబ్రహాము భార్య అయిన శారా 127 సంవత్సరాలు బ్రతికి కనాను దేశమందలి హెబ్రోను అను కిర్యతర్బాలో మరణిస్తుంది. అబ్రహాము ఆమె కొరకు బహుగా రోదిస్తాడు. ఆమె దేహాన్ని మక్పేలా గుహలో పాతిపెట్టాడు. తరువాత అబ్రహాము ఇస్సాకునకు బెతూయేలు కుమార్తె అయిన రిబ్కాతో వివాహాన్ని జరిగిస్తాడు. శారా మరణించిన తర్వాత అబ్రాహాము కెతూరా అను స్త్రీని పెండ్లి చేసుకొన్నాడు. ఆమె ద్వారా అతనికి చాలామంది సంతానం కలిగారు. అబ్రహాము వారందరికీ బహుమతులు ఇచ్చి పంపివేశాడు. తన ఆస్తినంతటిని ఇస్సాకునకు ఇచ్చాడు.
అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడతాడు. హిత్తీయుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయేలును అతనిని పాతిపెడతారు. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు 175. అబ్రహాము మృతి నొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదిస్తాడు. అబ్రహాము దేవుని ఎడల, ఆయన మాటల ఎడల అచంచల విశ్వాసం కలవాడు. కనుకనే విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. అబ్రహాము దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించాడు. తన స్వదేశం వదిలిపెట్టాడు. కుమారుని బలియివ్వడానికి కూడా సిద్ధమయ్యాడు. కనుకనే బహుగా ఆశీర్వదింపబడ్డాడు. అబ్రహాము జీవితము మనందరికీ గొప్ప ఆదర్శం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనని యాకోబు పత్రిక 2వ అధ్యాయము 23వ వచనములో వ్రాయబడింది.